యూనివర్సిటీలో మేము ఉన్నప్పుడు స్టార్ట్ చేసినప్పుడు George Reddy he was doing his MSc nuclear physics. After the completion of nuclear physics he went for the PhD. PhD ఉస్మానియాలో దొరక ఇవ్వక చేస్తే అతను ఐఐఎస్సి బెంగళూరు జాయిన్ అయ్యిండు. అప్పుడు వైస్ ఛాన్సలర్ రిక్వెస్ట్ చేసి he asked to come back to Osmania and he himself was a guide. He agreed to be the guide of the George. ఎందుకంటే జార్జిరెడ్డి అతని ఇన్ఫ్లుయెన్స్ దాని దీంట్లో ఏ ప్రొఫెసర్ కూడా రీచ్ అయ్యే పరిస్థితి లేకుండింది. అతను సెమినార్ పెడితే కూడా అందరు ప్రొఫెసర్స్ కూడా అక్కడ వచ్చి అటెండ్ అయ్యి గ్యాదర్ చేసినట్టు ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళిపోయేవాడు. అటువంటి పరిస్థితులు. అంతేకాకుండా అతను చదివే కాకుండా సామాజిక ఇది దృక్పథం ఎక్కువ ఉండేది. సమాజంలో ఎవరు కూడా ఆ రైట్స్ని కోల్పోకూడదు, వాళ్ళు సఫర్ అవ్వకూడదు, ఐదర్ సోషల్ కానీ లేకపోతే ఫినాన్షియల్ కానీ ఉండకూడదు అనే ఆలోచనతో అతను డౌన్ ట్రాడన్కి ఎక్కువ పనిచేస్తుండేవాడు, వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కూడా పనిచేస్తుండేవాడు. అతను ఏ రోజు కూడా ఎడ్యుకేషన్ విషయానికి వస్తే ఏ రోజు కూడా లైబ్రరీ నుండి రాత్రి 12-1 వరకు వదిలిపెట్టి అక్కడే కూర్చొని చదువుకునేవాడు. ఎవరైనా పక్కన పోయినప్పటికీ never use to recognize somebody is coming అని అతనంతా బిజీగా అంత ఏమంటారు కాన్సన్ట్రేట్గా చదువుకునేవాడు వాడు. ఆ తర్వాత ఏమైందంటే అట్లా అయిన తర్వాత ఆయన అప్పుడు మేము స్టార్ట్ చేసింది డెమోక్రటిక్ స్టూడెంట్స్ యూనియన్ అనుకున్నాము. ఆ తర్వాత గొడవలు అయిపోయి ఆయన మర్డర్ చేసిన తర్వాత ఆ ఆశయాలతో దృష్టిలో పెట్టుకొని అవి డీవియేట్ అవ్వకుండా అదే కొంచెం పిఐయు యాడ్ చేసి దానికి ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్స్ యూనియన్ అని స్టార్ట్ చేసి 1974లో ఎస్టాబ్లిష్ చేసినారు. అప్పటి నుంచి ఆ PDSU group కూడాను totally they are working towards the objectives of the George Reddy and the group. That's how went on till this. And then 72లో he was murdered. 74లో establish this. So ఆశయాలను ఇంప్లిమెంట్ చేయడానికి దాన్ని చేయడానికి అని చెప్పేసి మొత్తం ఈ గ్రూప్ స్టూడెంట్ గ్రూప్స్ PDSU పనిచేస్తూ వస్తుంది. అదే అంటే ఈ మధ్యన ఏదో రెండు గ్రూపులు అయినట్టున్నాయి, రెండో మూడో గ్రూపులు అయినట్టున్నాయి. అయినప్పటికీ వాళ్ళ ఆబ్జెక్టివ్ ఒకటే కాబట్టి పెద్ద డిఫరెన్స్ పడదు. సార్ చిన్న గ్రూప్లో అయిపోయినా రియల్గా పనిచేస్తే ఇబ్బంది ఉండదు. దానికంటే నా దీని ప్రకారం అందరు కలిసి ఉంటేనే బాగుండేది, ఎందుకంటే ఎక్కువ ఇన్పుట్ ఉండేది. ఒకరొకరి వాళ్ళ బ్రెయిన్లో ఏముంటుందో తెలియదు కదా, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ వాళ్ళ ఏమంటారు ఇంప్లిమెంటేషన్ పద్ధతులు వాళ్ళు వాళ్ళు చెప్తే అది ఇంకా కన్సర్ట్ బాగుండేది. బట్ ఇప్పుడు కూడా చేస్తున్నారు అది ఏంటంటే నాకు అంతా నేను టోటల్గా టుగెదర్ వాళ్ళతో ఎప్పుడు నేను కలిసి పనిచేయలేదు, ఎందుకంటే అప్పటివరకే నేను యూనివర్సిటీ నుంచి వెళ్ళిపోయాను కాబట్టి. But still I got some links with the people. ఆ రోజు ఉన్న వాళ్ళతోనే లింక్స్ ఉన్నాయి, నడిపి మాట్లాడుతుంటాము. మాకు తోచిన సహాయ హెల్ప్స్, తోచినటువంటి ఏమంటే మాది ఆలోచనలు will tell them. Possible అయితే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు అది.
అట్లా నడుస్తుంది. ఇప్పుడు ఈ 74లో అయింది కాబట్టి this year 24లో now 50 year completing 50th year of their service. So అకేషన్లో ఇంకా ఎటువంటి ఇది చేయాలని, దీంతో ఆగిపోకూడదని, అది ఇంకా ఎక్స్పాండ్ చేయాలని వాళ్ళ activities not only in Hyderabad and Osmania this area, total throughout the I mean state and also possible towards the country also they should be able to implement their ఆలోచనలు పెట్టే చేయగల. అది అప్పుడు వాడికి కానీ లేకపోతే ఆలోచన వాళ్ళకి కూడా ఆ సరైన నివాళి ఉంటుంది. సో 50 ఏళ్ళు పూర్తి చేసినారు కాబట్టి I really congratulate them. I would like to I request them to continue till somebody takes over it.